నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఇషాశివాంగ మాలాధారణ మానసిక ప్రశాంతత. జగన్కు అధికారం షూట్ కాలేదు, షర్మిల విమర్శ. జిరాఫీలను దత్తత తీసుకున్న పవన్ కళ్యాణ్. భయాందోళన సృష్టించొద్దు, సజ్జనర్ సూచన. పులకించిపోయిన మేడారం చిలకలగట్టు. ప్రైవేట్ ఫైనాన్స్ ఆఫీస్ ముందు ఆందోళన, ఫర్నిచర్ ధ్వంసం. తిరుమల శ్రీవారి ఆలయ పరిసరాల్లో వివాదంగా మారిన కొత్త జంట ఫోటోషూట్. గొల్ల మండపం నుంచి అఖిలాండం వరకు నిబంధనలకు విరుద్ధంగా ఆ జంట వివిధ భంగిమల్లో ఫోటోలు దిగటంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుమలలో ఫోటోషూట్లు, రీల్స్ చేయటంపై నిషేధం ఉన్నప్పటికీ భద్రతా సిబ్బంది పట్టించుకోకపోవటంపై విమర్శలు వెలువడుతున్నాయి. జగిత్యాల పట్టణానికి చెందిన ఓ ప్రైవేట్ ఫైనాన్స్లో హోమ్ లోన్ తీసుకున్న సాయికృష్ణ అనే వ్యక్తి గత మూడు నెలలుగా లోన్కు సంబంధించి పూర్తి డబ్బులు కట్టి తన ఇంటి పేపర్లు ఇవ్వాలని ప్రైవేట్ ఫైనాన్స్ చుట్టూ గత కొన్ని రోజులుగా తిరుగుతున్న ఉద్యోగులు పట్టించుకోకపోవడంతో కస్టమర్ కేర్, ప్రైవేట్ ఫైనాన్స్ యాజమాన్యంతో మాట్లాడినా ఫలితం లేకపోవడంతో ఫైనాన్స్ ఉద్యోగులు ప్రతిరోజు రేపు మాపు అంటూ కాలం గడుపుతూ తనను ప్రతిరోజు ఫైనాన్స్ చుట్టూ తిప్పుతూ మానసికంగా వేధిస్తున్నారని, తనకు ఇటీవలే అపెండిక్స్ ఆపరేషన్ జరిగిందని, ఫైనాన్స్కు వచ్చినా పట్టించుకోవటం లేదని, అప్పుల బాధ భరించలేక ఈఎంఐలు కట్టలేక తన ఇంటిని కూడా అమ్మటం జరిగిందని, వారికి ఇవ్వాల్సిన ఇంటి పేపర్లు ప్రైవేట్ ఫైనాన్స్ వారు ఇవ్వటం లేదని, దీంతో సహనం కోల్పోయిన బాధితులు ఫైనాన్స్ ముందు ఆందోళన వ్యక్తం చేస్తూ ఫర్నిచర్ ధ్వంసం చేశారు.
అవును సార్, ఎంప్లాయ్మెంట్ బీజేపీ
ఇప్తే సార్ సాయంత్రం వరకు లెటర్ వస్తున్నాడు. ఎప్పుడు పదమూడు నాడు.
రవికిరణ్ రవికిరణ్
అమ్ముకున్నా, ఎందుకు అమ్ముకున్నా? పిచ్చిలేసి అమ్ముకున్నానా?
మాట అయినా లొల్లి పెట్టకు.
తిండి తిండికి లేక అమ్ముకున్నా, ఈ ఈఎంఐలు కట్టలేక అమ్ముకున్నా. ఏ అద్దు సార్, దయచేసి కాలు మొక్తా, కాలు మొక్తా. నా నా నాది ఏం సార్ నా బాధ? ఏ లేదన్న, నా నేను అరే నువ్వు నేను చచ్చిపోతా.
ఇలా చచ్చిపోరు, చచ్చిపోరు, పెట్రోల్ వేసుకొని పోరి.
అరే నా పేపర్ నాకు రెండు నెలలు అవుతుంది తిరిగి నేను చుట్టూ. నాకు అపెండిక్స్ ఆపరేషన్ అయింది అన్న, అపెండిక్స్ ఆపరేషన్ అయింది. అయినా లే పరిష్కారం అంటే ఏం చేయమంటావు?
ఆగాలి, లొల్లి పెట్ట పరిష్కారం కాలేదు.
సావన్న మరి చచ్చిపోమంటే చచ్చిపోతా నేను, చచ్చిపోమంటే చచ్చిపోతా నేను.
లొల్లి పెట్ట పోలీసు పో.
రెండు నెలలు మూడు నెలలకు వచ్చింది. నేను వచ్చినప్పుడు రెండే రోజులు రెండే రోజులు రెండే రోజులు ఇయ్యాల పొద్దులు అయిపోయి ఏం చేస్తా సాయంత్రం. ఇదేనా ఇదేనా మీరు చేసే పని? నిన్న వచ్చిన, మొన్న వచ్చిన, మొన్న వచ్చిన, ఇయ్యాల కూడా వచ్చిన సార్.
ఏమైంది చెప్పు, ప్రాబ్లం ఏంది?
సార్ నా పేరు చంద్రగిరి సాయికృష్ణ.
ఉమ్,
నేను వీళ్ళ దాంట్లో ఫైనాన్స్లో లోన్ తీసుకున్నా సార్.
ఉమ్,
నేను తీసుకొని పదకొండు నెలలు అవుతుంది. నేను మూడు నెలలు అవుతుంది వీళ్ళు ఎంబడి తిరిగి నా డాక్యుమెంట్ నాకు కావాలి, నేను ఫుల్ పేమెంట్ చేస్తాను వచ్చిన.
ఉమ్, ఉమ్.
వస్తే two days three days four days five days అని చెప్పి అనుకుంటే టైం పెట్టుకుంటే పెట్టుకుంటే గడుపుకొని వచ్చారు. నన్ను ఇలా అమ్ముకున్నా, అమ్మేసిన. నాకు అయితే ఈఎంఐలు వెళ్తలేవు, పనులు లేవు, ఈఎంఐ వెళ్తలేవు. అమ్మేసిన. అమ్మేసిన దానికి వీళ్ళు ఐదు రోజులు టైం పెడితే నేను డాక్టర్కు నేను నాకు కొనుక్కున్న డాక్టర్ సార్ ఆయనకు వారం టైం పెట్టుకున్నా. నాకు ఇప్పుడు రిజిస్ట్రేషన్ టైం వచ్చింది. నాకు ఇప్పుడు డాక్యుమెంట్ రాలేదు బ్యాంకులోకి వెళ్ళి ఇయ్యలే, ఇస్తలేదు.
డాక్యుమెంట్ ఇవ్వలే.
నేను పేమెంట్ ఫుల్ రెడీ పెట్టుకున్నా, క్లోజ్ చేస్తా, ఫోర్ క్లోజ్ చార్జెస్ చేస్తారా, మీరు ఏం వేస్తారో, మీరు ఏం తింటారో తినుర్రు అని చెప్పిన. ఇస్తా అన్న, అయినా నా డాక్యుమెంట్ నాకు ఇస్తలేదు. రెండు నెలలు నుంచి తిరుగుతున్నా. నాకు అపెండిక్స్ ఆపరేషన్ అయినా ఈఎంఐలు కట్టుకున్నా, నాకు అవి కూడా రెండు నెలలు అవుతుంది.
ఏం బ్యాంక్ ఇది?
ఇది అంబిట్ ఫైనాన్స్.
ఉమ్,
ఆరు నెలల తర్వాత మీ ఇష్టం ఉన్నప్పుడు క్లోజ్ చేసుకోరు సార్, దీనిలో టెన్షన్ లేదు, ఇది అసోటి ఇసోటి బ్యాంకులు కాదు, మా మా బ్యాంకు వేరే అని చెప్పని అన్నారు. అన్నాకనే పెట్టుకున్నా సార్. నేను ఎంత సతాయించానో అంత సతాయిస్తున్నాను. రెండు నెలల నుంచి రోజు తిరుగుతున్నాను. ప్రతిరోజు పొద్దున్న లేస్తే నేను ఇంటికి ఇక్కడికి వచ్చుడే.
ఉమ్.
ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తన సోదరుడు వైసీపీ అధినేత జగన్పై మరోసారి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. జగన్కు అధికారం సూట్ కాలేదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అధికారం చేతిలో ఉన్నప్పుడు ఆయన అసలు నైజం బయటపడిందని, ఆయన తన స్వభావం మార్చుకోవాలని హితవు పలికారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని రెండు వేల ఇరవై ఏడులో జగన్ చేపట్టనున్న పాదయాత్రపై ఆమె తీవ్రంగా స్పందించారు. విజయవాడలోని కాంగ్రెస్ కార్యాలయంలో గురువారం ఆమె మీడియాతో మాట్లాడారు. ఒక మనిషి నిజమైన నైజం తెలియాలంటే అతనికి అధికారం ఇచ్చి చూడాలని అబ్రహం లింకన్ అన్నారు. మనం జగన్కు అధికారం ఇచ్చి చూసాం, అతడి పనితీరు ఎలా ఉందో గమనించాం. జగన్కు అధికారం సూట్ కాలేదని అర్థమైంది అని షర్మిల అన్నారు. జగన్లో స్వార్థం తగ్గి ప్రజలకు సేవ చేసే గుణం పెరగాలని, అప్పటి వరకు దేవుడు కరుణించడని, ప్రజలు కూడా ఆచరించరని ఆమె వ్యాఖ్యానం.
రిపీట్ ప్రజలు కూడా ఆదరించారని ఆమె వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై ఏడు జూలైలో చేపట్టే పాదయాత్ర గురించి ఇప్పుడే ఎందుకు ప్రకటించాలని షర్మిల ప్రశ్నించారు. ఆ యాత్ర కేవలం అధికారం కోసమే తప్ప ప్రజల కోసం కాదు. మేం ఇప్పుడు ఉపాధి హామీ కూలీల కోసం యాత్ర చేస్తున్నాం. జగన్ ఎవరి కోసం, ఏ ప్రయోజనం కోసం యాత్ర చేస్తున్నారో చెప్పాలి అని నిలదీశారు. శ్రీశైలంలో ఆలయ ట్రస్ట్ బోర్డు సమావేశం చైర్మన్ రమేష్ నాయుడు ఆధ్వర్యంలో జరిగింది. ట్రస్ట్ సభ్యులు ఈవో శ్రీనివాసరావు పాల్గొన్నారు. బోర్డులో ముప్పై తొమ్మిది అంశాలకు ఆమోదం, రెండు వాయిదా, ఒకటి తిరస్కరించారు. భక్తులకు తిరుమల పిఎస్సి ఐదు తరహాలో పబ్లిక్ అమ్యూనిటీస్ కాంప్లెక్స్ నిర్మాణం ఇకపై శని, ఆది, సోమ ప్రభుత్వ సెలవుల్లో ఉదయం, రాత్రి మాత్రమే స్పర్శ దర్శనానికి అనుమతి ఉంటుంది. ఇక దాత సహకారంతో మల్లన్న గర్భాలయంలో బంగారు తాపడంతో రుద్రాక్ష మండపం, అలానే సీప్లేన్ మౌలిక సదుపాయాల ఘంటామఠంలో లభించిన తామ్ర శాసనాలను గ్రంథ రూపంలో ముద్రించాలని, శ్రీ స్వామి అమ్మవారి పాకశాలను కళాత్మకంగా ఆర్నమెంటల్ పండ్లకు చేపట్టాలని, భక్తుల సౌకర్యార్థం బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో పబ్లిక్ టాయిలెట్స్, స్నానపు గదులు, శౌచాలయాలు, స్నానపు గదులు రెండు సంవత్సరాల Lux Sulabh international social service organisation చే నిర్వహించాలని బోర్డులో తీర్మానం చేశారు.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేడు ధర్మకర్తల మండలి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీనివాసరావు గారు, మా బోర్డు సభ్యులు, ఆలయ అధికారులు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో మొత్తం నలభై రెండు అంశాల పైన చర్చించడం జరిగింది. వీటిలో ముప్పై తొమ్మిది అంశాలను ఆమోదించడం జరిగింది, రెండు వాయిదా వేయడం జరిగింది, ఒకటి తిరస్కరించడం జరిగింది. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం దర్శనానికి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని మా ధర్మకర్తల మండలి సభ్యులందరూ కలిసి సామాన్య భక్తులకు మంచి సౌకర్యం కల్పించాలని తిరుమల తరహాలో పిఎస్సి ఫైవ్ బ్లాక్ తరహా బ్లాక్ ఇక్కడ నిర్మించాలని ధర్మకర్తల మండలి తీర్మానించడం జరిగింది. సామాన్య భక్తులకు మరింత సౌకర్యవంతమైన దర్శనం కల్పించేందుకు శని, ఆది, సోమవారాలు మరియు ప్రభుత్వ సెలవు దినాల్లో స్వామివారి స్పర్శ దర్శనాన్ని నిర్దిష్ట వేళలో కేవలం ఉదయం మరియు రాత్రి మాత్రమే కల్పించేందుకు నిర్ణయం. మిగిలిన సమయం మొత్తం కూడా సామాన్య భక్తులకు స్వామివారి దర్శనం కల్పించే వెసులుబాటు కల్పించడానికి తీర్మానించడం జరిగింది.
శ్రీశైలంలో దాత చేత మల్లికార్జున స్వామి గర్భాలయంలో బంగారు తాపడంతో నూతనంగా రుద్రాక్ష మండపం నిర్మించడానికి సుమారు నాలుగు కేజీల బంగారు నూతన మండపం నిర్మించడానికి భక్తు దాత ముందుకొచ్చిన సందర్భంగా దానికి ఆమోదం తెలపడం జరిగింది. శ్రీశైలంలో పర్యాటక మరియు రవాణా సౌకర్యాల అభివృద్ధి దృష్ట్యా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీప్లేన్ కార్యకలాపాల మౌలిక సదుపాయాల అభివృద్ధికి గాను ఏరోడ్రమ్ టెర్మినల్ భవన నిర్మాణానికి ఒకటి పాయింట్ ఆరు సెంట్లు స్థలం కేటాయించడానికి ధర్మకర్తలి మండలం ఆమోదం తెలపడం జరిగింది. దేవస్థానంలో వివిధ అభివృద్ధి పనులకు గతంలో కమిషనర్ వచ్చి ఇక్కడ పరిశీలించిపోయి వెళ్ళిన తర్వాత ఒక ఇరవై ఆరు అంశాలను గుర్తించి వాటిని ఏర్పాటు చేయమని తెలిపిన తర్వాత వాటన్నిటిని కూడా ఏర్పాటు చేయుటకు ధర్మకర్తల మండలి సమా సమావేశంలో చర్చించి ఆమోదించడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో స్వామివారి పాకశాలను ఆలయ సంప్రా సంప్రదాయ రీతిలో కళాత్మకంగా తీర్చిదిద్దేందుకు ఆర్నమెంట్ పనులకు ఆమోదించడం జరిగింది. అలాగే ఆలయ ప్రాంగణంలోని అమ్మవారి పాకశాల ఆలయ సంప్రదాయ రీతిలో కూడా కళాత్మకంగా తీర్చిదిద్దేందుకు ఆర్నమెంట్ పనులకు ఆమోదం తెలపడం జరిగింది. క్షేత్రాన్ని దర్శించే భక్తుల సౌకర్యార్థం భక్తుల రద్దీకి అనుగుణంగా బీఓటి బిల్ట్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో పబ్లిక్ టాయిలెట్స్ మరియు స్నానపు గదులు నిర్మాణానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. శ్రీశైల దేవస్థాన క్షేత్ర పరిధిలో శౌచాలయాలు మరియు స్నానపు గదులు రెండు సంవత్సరాల కాల పరిమితితో Sulabh international social service organisation వారికి వారిచే నిర్వహింపచేయాలని తీర్మానించడం జరిగింది. ఘంటా మఠ పునరుద్ధరణ సమయంలో లభించే నూతన తామ్ర శాసనాలు మన గతంలో ఏవైతే దొరికినాయో వాటన్నిటిని కూడా విశ్లేషణ చేసి గ్రంథ రూపంలో ముద్రించేందుకు ఈ బోర్డు ఆమోదించడం జరిగింది. రాబోయే శివరాత్రి, ఉగాది ఉత్సవాలను దృష్టిలో పెట్టుకొని భక్తులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మెరుగైన సౌకర్యాలు, ముఖ్యంగా శౌచాలయాలు, ట్రాఫిక్, వసతి, భోజనము అన్నిటి విషయాల్లో కూడా అధిక ప్రాధాన్యత ఇస్తూ ఈ బోర్డులో ఉదయం పది గంటల నుంచి నేడు సాయంత్రం ఆరు గంటల వరకు చర్చించడం జరిగింది. ఓం నమః శివాయ.
పవన్ కళ్యాణ్ తన తల్లి అంజనాదేవి జన్మదినాన్ని పురస్కరించుకుని అరుదైన నిర్ణయం తీసుకున్నారు. గురువారం విశాఖలోని ఇందిరాగాంధీ జూలాజికల్ పార్కును సందర్శించిన ఆయన అక్కడి నుంచి రెండు జిరాఫీలను దత్తత తీసుకున్నట్టు ప్రకటించారు. ఏడాది పాటు వాటి సంరక్షణ, ఆహారం, పోషణకయ్యే పూర్తి ఖర్చును తానే భరిస్తానని వెల్లడించారు. తన కుటుంబమంతా జంతు ప్రేమికులమని, ఈ దత్తత ద్వారా సమాజంలో వన్యప్రాణి సంరక్షణ పట్ల అవగాహన కల్పించడమే తన ముఖ్య లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. సుమారు ఆరు వందల యాభై ఎకరాలు విస్తరించి ఉన్న విశాఖ జూ పార్క్ను పవన్ కళ్యాణ్ ఆద్యంతం పరిశీలించారు. ఈ సందర్భంగా నూతనంగా ఏర్పాటు చేసిన ఎలుగుబంట్ల ఎన్క్లోజర్ను ప్రారంభించడంతో పాటు బటర్ఫ్లై పార్క్లో సీతాకోక చిలుకలను విడుదల చేశారు. ఏనుగులు, పులులు, సింహాలు, ఆఫ్రికన్ చిలుకల సంరక్షణకు తీసుకుంటున్న జాగ్రత్తల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈషా ఫౌండేషన్ శివంగమాల ధరించిన పన్నెండు మంది శివాంగాలు దేవుని కడపలో పాదయాత్ర ప్రారంభమై బుధవారం పీలేరు చేరుకున్నారు. గురువారం వేకువజామున పీలేరు నాలుగు రోడ్ల కూడలికి చేరుకున్న శివాంగులను సాంప్రదాయబద్ధంగా పీలేరు ఈషా ఫౌండేషన్ సభ్యులు, హిందువులు స్వాగతం పలికి శివనామస్మరణ చేసుకుంటూ ఆలయ పూజారి విరూపాక్షం కుమార్ స్వామి తన గృహానికి ఆహ్వానించి అక్కడ పూజలు నిర్వహించి ఆలయానికి పుష్పాలతో స్వాగతం పలుకుతూ తీసుకెళ్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఆవరణంలోని కళ్యాణ మంటపంలో ఈషా ఫౌండేషన్ జగద్గురు జగ్గిబాబా గురించి క్లుప్తంగా సాధనా కార్యక్రమాలు, శివనామస్మరణ ధ్యానం గురించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన తెరపై భక్తులకు ప్రదర్శించారు. అనంతరం అల్పాహారం వితరణ కావించారు. ఈ సందర్భంగా శివాంగాలు శ్రావ్య న్యూస్తో మాట్లాడుతూ ఈ సందర్భంగా శివాంగాలు శ్రావ్య న్యూస్తో మాట్లాడుతూ శివాంగాలంటే శివునిలో అంగమని సద్గురు అంటారని, ఈ మాలాధారణ వల్ల యువకుల్లో శక్తివంతంగా మారతారని, చెడు వ్యసనాలు దూరమవుతాయని, మానసిక ప్రశాంతత అలవాటవుతోందని, కడప నుంచి బయలుదేరి ఆరు వందల యాభై కిలోమీటర్లు గల కోయంబత్తూర్లోని దక్షిణ కైలాసానికి మహాశివరాత్రికి చేరుకుంటామని అన్నారు. ప్రతి ఒక్కరూ ధ్యానం, జ్ఞానం, సంస్కారం కలిగి ఉండాలని, హిందూ సంస్కృతి సాంప్రదాయాలను ఆచరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విజిత్ విరూపాక్షం కుమారస్వామి, మోహన్ రెడ్డి, విజయ్, రవి, సుధాకర్, మిట్టా శివ, సంపత్, వంశీ, పురుషోత్తం, కృపాల్, బీజేపీ రమణ, మహిళామణులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఈ యాత్ర వల్ల భక్తి అనేది భక్తి అనేది ప్రతి ఒక్కరిలో ఉండాలని, యువతకి ముఖ్యంగా తీవ్రతతో జీవించాలని, అందరం బాగుండాలని, అన్ని అందరం మనమంతా కలిసి జీవించాలని, మంచిగా ఉండాలని నేను కోరుకుంటూ తెలియజేస్తున్నాను.
నమస్కారం. మేము ఈ యాత్ర శివాంగ సాధనలో భాగంగా చేస్తున్నాము. శివాంగ అంటే శివునిలో అంగమని, మనమంతా శివునిలోనే అంగమని చెప్పి సద్గురు అంటారు. ఈ సాధన మనల్ని మనం మహాశివరాత్రికి సిద్ధం చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మేము ఈ యాత్ర కడప నుంచి మొదలుపెట్టి ఆరు వందల యాభై కిలోమీటర్లు శివరాత్రికి కోయంబత్తూరులోని దక్షిణ కైలాసం వరకు చేస్తున్నాము. ఈ యాత్ర యువతలో ఎంతో మార్పుని, మాలా మా మాలాంటి యువతలో ఎంతో మార్పుని తీసుకొచ్చి మమ్మల్ని ఎంతో శక్తివంతంగా, ఉత్తేజితంగా తయారు చేస్తుంది. ఈ అవకాశాన్ని అందించిన మాకు అందరికీ.
బంగారం రేట్లు పెరగటంతో చైన్ స్నాచింగ్లు విపరీతంగా పెరిగిపోయాయని అసెంబ్లీలో జరుగుతున్న ప్రచారంపై సిపి సజ్జనార్ స్పందించారు. దయచేసి సోషల్ మీడియాలో వచ్చే ధృవీకరించని వార్తలను, భయపెట్టే పోస్టులను ఫార్వర్డ్ చేయకండి. భయాందోళనలు సృష్టించేలా అసత్య ప్రచారాలు చేసేవారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటాం. శాంతి భద్రతల పరిరక్షణలో మాకు సహకరించండి. ఏదైనా అనుమానం వస్తే హండ్రెడ్కు కాల్ చేయండి. నిశ్చింతంగా ఉండండి అన్నారు. పులకించిపోయిన మేడారం చిలకలగుట్ట రహదారులు శ్రీ సమ్మక్క తల్లికి ఘనంగా స్వాగతం పలికేందుకు తెలంగాణ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు రహదారుల వెంబడి రంగవల్లులు, బలులు సమర్పించి అమ్మవారి రాక కోసం వివిధ కళారూపాల ద్వారా ప్రదర్శన నిర్వహిస్తూ తన్మయత్వంలో మునిగిపోతున్నారు. చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు, యువకులు అని తేడా లేకుండా ఆనందంతో అమ్మవారి రాక కోసం జై సమ్మక్క తల్లి, జై సారక్క తల్లి అనే నినాదాలతో చిలకలగుట్ట రహదారి మారుమోగిపోయింది. సమ్మక్క తల్లి వచ్చే దారి వెంబడి అధిక సంఖ్యలో భక్తులు కిక్కిరిసిపోయింది. చెట్లు, వాహనాలు, వాటర్ ట్యాంకులు, భవనాలు ఎక్కి మరీ అమ్మవారి రాకను స్వయంగా తిలకించాలని ఆతృతతో భక్తులందరూ ఉన్నారు. ముగ్గులు, ఎదుర్కోళ్లు, బలులతో రహదారులన్నీ కిక్కిరిసిపోయాయి. శివసత్తుల పూనకాలు సమ్మక్క తల్లిని ఆవహించుకుని భక్తులు డ్యాన్సులు చేస్తూ అమ్మవారి రాకను స్వాగతిస్తున్నారు. చిలకలగుట్ట నుంచి ఈరోజు గద్దెలపైకి అమ్మవారు చేరుకోనున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం, పోలీస్ సిబ్బంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రహదారి వెంబడి బారికేడ్ నిర్మించి రక్షణగా ఏర్పాటు చేశారు. ఆదివాసీ గిరిజన సంఘాలు, అభ్యుదయ యువజన సంఘం, తుడుందెబ్బ, ప్రత్యేక పోలీస్ బలగాలు తదితర విభాగాల శాఖల సమన్వయంతో కలిసి అమ్మవారిని తోడుకొని వస్తున్నారు. ఈ అపూర్వమైన ఘట్టాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో చిలకలగుట్ట రహదారి వెంబడి చేరుకున్నారు.
అమ్మవారిని దర్శించండి ప్రశాంతంగా. అమ్మవారి వారు కొద్దిగా సమ్మక్క తల్లి సైడు సార్, ఆ ఎదర అమ్మవారి గద్దెల దగ్గర లోపల ఉన్నటువంటి పోలీసు సిబ్బందికి విజ్ఞప్తి సార్, లోపల ఎవరిని కూడా ఎలో ముందుకు జరుగుతూ ఉండండి, ముందుకు జరుగుతూ ఉండండి. చక్కగా కొబ్బరికాయలు సమర్పించుకున్నటువంటి భక్తులు ముందుకు జరుగుతూ ఉండండి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఇషాశివాంగ మాలాధారణ మానసిక ప్రశాంతత. జగన్కు అధికారం షూట్ కాలేదు, షర్మిల విమర్శ. జిరాఫీలను దత్తత తీసుకున్న పవన్ కళ్యాణ్. భయాందోళన సృష్టించొద్దు, సజ్జనర్ సూచన. పులకించిపోయిన మేడారం చిలకలగట్టు. ప్రైవేట్ ఫైనాన్స్ ఆఫీస్ ముందు ఆందోళన, ఫర్నిచర్ ధ్వంసం.